ఇవాళ నందలూరు మండలంలో మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ద్వారా ఏదైతే మండల ప్రజలకు అందుబాటులోకి చనిపోయిన కుటుంబ సభ్యులు ఎవరైనా ఉన్నప్పుడు వారికి బాడీ ఫ్రీజర్ అవసరం ఉందన్న ఉద్దేశంతో సుబ్రహ్మణ్య యాదవ్ గారు మంచి సదుద్దేశంతో దాతల సహకారంతో ఇప్పటి వరకు ఒక వైకుంఠరథము కావచ్చు, బాడీ ఫ్రీజర్లు కావచ్చు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఇవాళ ఈ నాలుగో బాడీ ఫ్రీజర్ను ఇవాళ ఈ దీనిలో కూడా భాగస్వామిగా హెచ్డి ప్రసాద్ గారు కూడా ఆయన కూడా కొంత భాగస్వామ్యం కలిశారు. కాబట్టి ఈ సందర్భంగా వారికి మన డాక్టర్ గారి చేత చిన్న చిరు సత్కారం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.
సార్, అందుబాటులో పెట్టడం అనేది ఒక రకంగా మంచిదే, కానీ ఇది ప్రజలు ఆరోగ్యంగా ఉండి అవసరం లేకుండా ఉండడానికి ఉండాలని మనం కోరుకుంటాము. ఒక విధంగా మంచిది, ఇంకొక విధంగా మనము ఆ ఇది అవసరం రాకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకుంటాం. పోతే ఈ బాడీ ఫ్రీజర్స్ కానీ మానవతా రథం కానీ ప్రజలకి, నందలూరు మండలంలో ప్రజలకి అందుబాటులో ఉండడం అనేది మనం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఈ మానవతా సేవా సంస్థ ముందుకు వచ్చి ఎంతోమంది దాతల దగ్గరికి పోయి వారి ఔదార్యంతో ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా గొప్ప గుణంతో కూడిన విషయం. వారు అన్ని విధాల కంఫర్టబుల్గా ఉండాలని, ఇంకా సామాజిక సేవకు సంబంధించిన దిశలో ప్రయాణించాలని కోరుకుంటూ ముందు ముందుకు ఇంకా మంచి మంచి ప్రయోజనకరమైన కార్యక్రమాలు జరపాలని కోరుకుంటూ మా కమిటీ ద్వారా ఇంకా ఇంకా ఎన్నో జరిపించాలని కోరుకుంటూ thank you. అందుబాటులో పెట్టడం అనేది ఒక రకంగా మంచిదే, కానీ ఇది ప్రజలు ఆరోగ్యంగా ఉండి అవసరం లేకుండా ఉండడానికి ఉండాలని మనం కోరుకుంటాము. ఒక విధంగా మంచిది, ఇంకొక విధంగా మనము ఆ ఇది అవసరం రాకుండా వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని కూడా కోరుకుంటాం. పోతే ఈ బాడీ ఫ్రీజర్స్ కానీ మానవతా రథం కానీ ప్రజలకి, నందలూరు మండలంలో ప్రజలకి అందుబాటులో ఉండడం అనేది మనం ఎంతో సంతోషించదగ్గ విషయం. ఈ మానవతా సేవా సంస్థ ముందుకు వచ్చి ఎంతోమంది దాతల దగ్గరికి పోయి వారి ఔదార్యంతో ఈ ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేయడం అనేది చాలా గొప్ప గుణంతో కూడిన విషయం. వారు అన్ని విధాల కంఫర్టబుల్గా ఉండాలని, ఇంకా సామాజిక సేవకు సంబంధించిన దిశలో ప్రయాణించాలని కోరుకుంటూ, ముందు ముందుకు ఇంకా మంచి మంచి ప్రయోజనకరమైన కార్యక్రమాలు జరపాలని కోరుకుంటూ, మా కమిటీ ద్వారా ఇంకా ఇంకా ఎన్నో జరిపించాలని కోరుకుంటూ, thank you.
Kadapa జిల్లాలోని మరిన్ని వార్తా విశేషాల అప్డేట్స్ కోసం మా ఎస్సీఎన్ న్యూస్ ఛానల్ను తప్పకుండా చూడండి.